నీ తప్పేముంది, రోడ్డు మీద ఇంటికి పోదాం ఇంట్లో.
ఏందంట?
ఇప్పుడే మీరు వచ్చింది
అర్రా మళ్ళీ తర్వాత మేము రా మేము ఇప్పుడు ఏంటి?
ఏం లేదు పాండి.
కాదు, ఇప్పుడే బాబు.
అయితే
ఇప్పుడు ఏడబోతున్నారండి?
అమ్మా
తినలేదు పాండి. అరే ఆడ మాయలు ఏమైనా అనుకుంటారు. ఏ కరెంట్ పోయింది
ఏడెత్తుకున్నాడు సార్, నేను ఎతికి ఎత్తుకున్నాడు చేస్తాను మాట్లాడు.
సాచి ఖానం పెట్టు.
పంప.
మళ్ళీ ఇద్దరు కూర్చొని తినక బండి ఎక్కి ఇంటికి పోతానంటావు.
అమ్మ మీరేంటి తింటారు మోసాలు అన్నది, నేను తినొద్దంట.
ఎవరయ్యా అంటున్నాం, మరి మాకేం పని?
ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి. వాడి తలంపులు కాదు, నీ తలంపుల ప్రకారంగా జీవించటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. వాళ్ళ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అలాగే నా ప్రభువా నాయన సుబ్బుని అమ్మాయిని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నా యేసయ్య. నీకు వందనాలు. వాళ్ళ కలిగిన బిడ్డల పట్ల నీ సన్నిధిని తోడుగా ఉంచండి నాయన. రోజా పట్ల, సీను పట్ల నీ కృపను దయచేయండి, నీ కాపుదలను దయచేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి. అయా తండ్రి నాయన, దేవుని దయతో వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. అయా ప్రతి కీడు నష్టము దూరపరిచి అయా నీ కృప నీ సన్నిధి సమృద్ధి యేసు నామంలో దయచేయండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. అలాగే చిన్న నాయన వదిన జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అయా తండ్రి నాయన అమ్మాయిని ప్రభువా నాయన చంచిని జ్ఞాపకం చేసుకోండి. నీ కాపుదలను దయచేయండి. వాళ్ళ బిడ్డలను ప్రభువా నీ కృపను దయచేయండి. వాళ్ళ చేతి పనులు ఆశీర్వదించండి. అయా తండ్రి ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. అలాగే నా ప్రభువా మహేంద్రాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి నాయన. కుటుంబం ఎందు ప్రభువా తండ్రి గందరగోళంలో ఉన్న నాయన ప్రతి హృదయాన్ని వెరిగిన దేవుడవు నీవు ప్రభువా.
అవును తండ్రి, నీ స్తోత్రాలు ప్రభువా.
నీకు వందనాలు తండ్రి. అయ్యా ఎలాంటి మనసు అయినా తండ్రి మార్చగలిగిన శక్తి నీకు మాత్రమే ఉంది ప్రభువా.
హృదయము కరిగించు ప్రభువా. అవును ప్రభువా, యేసయ్యా.
అయ్యా రాతి గుండెలను కూడా ప్రభువా బద్దలు చేయ దేవుడవు నీవే ప్రభువా.
అవును తండ్రి,
నీకు స్తోత్రం నాయన. తండ్రి ప్రతి సాతాను గలిబిలు తొలగించండి. అయ్యా వాళ్ళ కుటుంబాన్ని మరలా కట్టండి నా యేసయ్యా.
తొలగించు కట్టండి నా యేసయ్యా, నీకు స్తోత్రం.
నీకు స్తోత్రం నా యేసయ్యా. వివాహం అన్నిటికంటే ఘనమైంది, శ్రేష్టమైంది తండ్రి.
అవును తండ్రి, నీ స్తోత్రం.
అది నవ్వులు పాలు కాకూడదు, అవమానించబడకూడదు నా యేసయ్యా. తండ్రి నాయన నీ సన్నిధి ప్రభువా దయచేయండి. అయ్యా తండ్రి నీ ప్రేమ నీ ఆప్యాయత నీ అనురాగంతో ఆ కుటుంబాన్ని మరలా కట్టండి నా యేసయ్యా. నీకు వందనాలు స్తోత్రము నాయన. నీ సన్నిధిని తోడుగా ఉంచండి. ఆమెను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ కృప నీ కాపుదలను దయచేయండి. వృద్ధాప్యంలో మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి.
దయచేయండి,
ఈ కుటుంబానికి తండ్రి ఎల్ల వేళల ప్రభువా ఇలాంటి ఆశీర్వాదాన్ని మరి ఎన్నో దయచేయండి.
దయచేయండి,
ఇలాంటి ఆనంద సందర్భాలు తండ్రి మరి ఎన్నో జరుగుటకు సహాయాన్ని దయచేయండి నాయన.
సహాయం దయచేయండి,
ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. దేవుని దయందు మనుషులు దయందు ఈ కుటుంబం అంతా వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. ఆశీర్వాదం దయచేయండి, దీవెన దయచేయండి. ప్రతి నష్టం దూరపరచండి, లాభాన్ని దయచేయండి, ఆయుష్ను దయచేయండి, ఆరోగ్యం దయచేయండి నా ప్రభువా.
దయచేయండి, దయచేయండి, దయ దయచేయండి.
ప్రతి తెగులు తొలగించమని నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను తండ్రి.
తొలగించమని హస్తాలకు అప్పగించమని.
ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అయ్యా నీ సన్నిధిని తోడుగా ఉంచుతున్నాను. వారు చేస్తున్న పని బాటలో ప్రభువా నీ కంచెను దయచేయండి, నీ కాపుదలను దయచేయండి నా ప్రభువా. అయ్యా దినదినం వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి.
తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణమైన జయము ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓకేనండి, చూసారు కదా మొత్తం. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం మొత్తం అయితే అందరం ప్రార్థన చేయించుకున్నామండి. అంటే పాస్టర్ మా బాబాయ్ గారే. ఇంకా బాబాయ్ చేత మొత్తం అయితే ప్రార్థన చేయించుకున్నా. ఒక్కొక్క కుటుంబం గురించి ఒక్కొక్క రీతికి అయితే మొత్తం గురించి అయితే ప్రార్థన చేశాడు. దాంట్లో ప్రాముఖ్యంగా మా తమ్ముడు మహేంద్ర గురించి ప్రార్థన చేశాడండి. అదే మాకు దేవుడు ఇచ్చిన ధన్యత. ఇంకా అంత అయితే చూస్తూ ఉన్నారు కదా. ఇంకా లోపే మా చెల్లెలు కూడా వచ్చింది. మా చెల్లెల్ని, మా బావని, మా ఆయన్ని ఏ విధంగా ఇన్వైట్ చేస్తుందో చూసారు కదా. నాకైతే గొంతు పోయిందండి. మరి ఏమైందో నాకేం అర్థం కావట్లేదు. ఇంక ఎండాకాలం కదా, కూలింగ్ తాగుతుంటే గొంతు పోయింది అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల మొత్తం అది సక్రమంగా జరిపోయింది, జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్తాం, ఏముందిలే ఏముందిలే అనుకుంటా ఉన్నాం. కానీ అక్కడ చాలా బాగా జరిగింది. ఫస్ట్ బ్లాగ్లో ఉంది, చూసేయండి తప్పకుండా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా వంటలు అంటావా, వంటలు మా బుజ్జి ఛానల్లో, సరుకులు మా అన్నయ్య ఛానల్లో, ప్రతి ఒక్కటి మా తాత జ్ఞాపకార్థం ప్రతి ఒక్కటి గుర్తింపు మా మొబైల్స్లో అయితే ఉన్నాయి. వాటిని మీరు నెగిటివ్గా తీసుకొని ఇన్ని వీడియోలు అన్ని కథలు అని ఏం మాట్లాడమాకండి, నెగిటివ్గా కామెంట్స్ పెట్టమాకండి. ఇంక మాకున్నంతలో మా స్తోమతను బట్టి అయితే మేము రెడీ చేసేసుకున్నాము. కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాం అని చెప్పేసి ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ సింపుల్గా చేసేసాము. ఇంకా ఇప్పుడు నాలుగు వచ్చి ఐదు అయిపోయింది కదా, ఐదు అయిపోయి ఐదు అయిపోయే లోపు అయితే ఆరు ఆరు వచ్చింది కదా. అంతకు ముందర అయితే ఈ విధంగా గ్రాండ్గా చేసుకోవాలంట. ఇంకా అప్పుడు చేసేస్తే లాస్ట్ అండ్ ఫైనల్ చేస్తే ఇంకా ఏం ఉండదు అని అనుకుంటున్నాము. కానీ ఇంకా ఆ టైం మనం ఎలా ఉండిద్దో మనం చెప్పలేం కదా. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసామండి వినుకొండ. ఇంకా వినుకొండ ఇంకా నాలుగు రోజులు ఉండి ఇంకా మా ఊర్లో కూడా పొలాలు మాట్లాడుకుంటున్నారంట. ఇంకా ఊరికైతే వెళ్ళాలా, ఊరికాడ పొలాలు అన్నీ మాట్లాడుకుంటూ ఉండాలండి. ఇంకా మాకేముంది, జూలై ఎంట్రింగ్లోనే ఇంకా పొలాలు స్టార్ట్ చేస్తారు శుభ్రంగా అవి చేయటం ఇది చేయటం. ఇంకా ఆశ్రితకు కూడా జూలై పదకొండు నుంచో ఏమో స్కూల్ స్టార్ట్ కూడా. ఇంక ఈ లోపు అయితే నాలుగు రోజులు ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉంచేసి ఇంకా ఊరికైతే బయలుదేరుతాం. ఇంక ఈ లోపు అయితే కొంచెం మా అమ్మ వాళ్ళ చెల్లెలు ఉంది, అక్కడ కూడా వెళ్ళి రావాలండి. ఇంకా ఇక్కడ దగ్గర వినుకొండకు కూడా మొన్న అయితే మాకు అయితే షాపింగ్ మాల్కి వెళ్తే సరుకులకి మన సక్సెస్ బాబులు కూడా కలిసారండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. అది మంచి బ్లాగ్ ఉంది, తీస్తాను, చూపిస్తాను, పెడతాను. కానీ నాకే కుదరట్లేదు, పిల్లలు ఉన్నారు కదా.
ఇంకా అందుకని కుదరట్లేదండి. ఇంకో వంటలు అయితే చూసారు కదా, ఇంకా పులిహోర, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, సాంబారు, పులిహోర, వైట్ రైస్, ఇంక ఈ ఐటమ్స్ అన్నీ అయితే రెడీ చేసారు. ఇంకా మా చెల్లెలతో వీడియో తీద్దామంటే నా సెల్ కరెంట్ లేదండి, రాత్రి అంతా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోను. అందుకని అమ్మాయితో వీడియో తీయటం అయితే కుదరలేదు. ఇంకా నెక్స్ట్ అయినా ట్రై చేయాలి, కానీ ప్రజెంట్ ఇప్పుడైతే మా అమ్మాయి చిన్న గుర్తింపు ఒకటి అంతవరకేనండి, ఇంకేం లేదు. సరే, ఇంకా ఈ వీడియో మొత్తం ఎలా ఉందని కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తాతయ్య ఆత్మ శాంతించాలని మేము అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, సరేనా? అంతవరకు మీ అందరికీ thank you, bye bye, good night.